Hello everyone, welcome to one more mini vlog. పూణేలో సౌత్ ఇండియన్ టిఫిన్స్ చాలా రేర్గా దొరుకుతాయి. అండ్ అందులో మైసూర్ బోండా అంటే అస్సలు దొరకదు. ఈరోజు నాకు సడన్గా మైసూర్ బోండా తినాలనిపించింది. సో నైటే దానికి పిండి ప్రిపేర్ చేసుకుని పెట్టుకున్నాను. యూజువల్లీ మేము ఇలా హోమ్ ఫుడ్ ప్రిపేర్ చేసుకుంటాము, ఇంట్లో చేసిందే మంచిది అని ఫీల్ అవుతాను. So today breakfast Mysore bonda, peanut chutney and sambar అనమాట. So perfect South Indian combo. ఈరోజైతే మంచిగా బ్రేక్ఫాస్ట్ని అయితే ఎంజాయ్ చేస్తాను నేను. వీక్లీ వన్స్ ఈ రెసిపీ ఖచ్చితంగా ఉంటుంది మా మెనూలో. మా హస్బెండ్కి అయితే ప్లేట్ సర్వ్ చేస్తున్నాను. మార్నింగ్ రొటీన్ స్టార్ట్ అయ్యాక నేను ఆల్వేస్ నా డేని hot water with chia seeds అయితే స్టార్ట్ చేస్తాను. చియా సీడ్స్ హెల్త్కి చాలా బెనిఫిట్ వస్తుంది. వెయిట్ లాస్, డైజెషన్కి పర్ఫెక్ట్ ఆప్షన్ ఇది. నేనేదో తాగుతున్నా అనుకుని బన్సీ అడుగుతున్నాడు. సరే అని వాడికి టేస్ట్ చేయించాను. తాగి వాడి రియాక్షన్ చూడండి ఎలా ఇస్తున్నాడో. మంచి గుడ్ హ్యాబిట్స్ అయితే వస్తున్నాయి బాబుకి. నేను ఇలా ఈ మధ్యన రీసెంట్గా స్టార్ట్ చేశాను. ఒక సెవెన్ డేస్ అయింది అనుకుంటా నేను స్టార్ట్ చేసి, బట్ మంచి రిజల్ట్ అయితే కనిపిస్తున్నాయి. తర్వాత బన్సీకి sleep mode on, one hour నాపేస్తాడు మంచిగా. బన్సీ పడుకున్నప్పుడే నేను నా పెండింగ్ వర్క్స్ అయితే కంప్లీట్ చేసుకుంటాను. నాకు వచ్చిన బ్యాంగిల్స్ ఆర్డర్ని అయితే కస్టమైజ్ చేస్తున్నాను. కొంతమందికి తెలియకపోవచ్చు నా సబ్స్క్రైబర్స్కి, నాకు ఇంకొక ఛానల్ ఉంది అని. అది ఫ్యాన్సీ ఫ్లేర్ బై అను. అందులో women fancy accessories, customized bangles, raindrop bangles, glass bangles ఇలా అవైలబుల్ ఉంటాయి. సో ఒకసారి చెక్ చేయండి, ఫ్యాన్సీ ఫ్లేర్ బై పేజ్లో ఫుల్ కలెక్షన్ అయితే ఉంటుంది. ఇలా అవుతూ ఉంటుంది నా డే. మళ్ళీ బన్సీ లేచేలోపు ఇక్కడున్న ఇవన్నీ కూడా తీసేయాలి, లేదంటే మొత్తం పడేస్తాడు. అంతే ఈ వీడియో. బాయ్.